హాయ్ ఆల్, నమస్తే, welcome to సినీ ముచ్చట్లు. నేను మీ సమ్రాట్ ఇన్ Telugu Now. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండమన్నారు పెద్దోళ్ళు. అండ్ ఇదే స్లోగన్ మన Deepika Padukone లైఫ్లో మిస్ అవుతున్నట్టుంది. ఏంటి ఇలా మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? అవునండి, తన చేతులారా తనే సినిమాలని మిస్ అవుతుంది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో హల్చల్ చేసిన న్యూస్, సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబినేషన్లో రాబోతున్న స్పిరిట్ మూవీలో దీపిక ఒక ముఖ్య రోల్ చేస్తుంది. అయితే రెమ్యూనరేషన్ దగ్గర సెట్ అవ్వకపోవడంతో అక్కడ మిస్కమ్యూనికేషన్ అయ్యి వాళ్ళు రెమ్యూనరేషన్ దీపిక ఎంత అడిగితే అంత ఇవ్వరు అని చెప్పడంతో మొత్తం కథని బయటపెట్టి Deepika Padukone సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీనికి రియాక్ట్ అయిన సందీప్ రెడ్డి వంగ కూడా, నువ్వు ఒక యాక్టర్వేనా, అసలు యాక్టర్స్ ఎలా ఉండకూడదో నిన్ను చూసి నేర్చుకోవచ్చు అని చెప్పి, ఈసారి మొత్తం కథ మొత్తం బయట చెప్పేయి, నాకు నరేషన్ ఈజీగా అవుతుంది, నువ్వు మొత్తం కథ నాకు బయటకు చెప్పేసినా నాకు ఫరక్ కూడా పడదు అని ఒక ట్వీట్ కూడా చేశారు అప్పట్లో. మళ్ళీ ఇప్పుడు ఇది Deepika Padukone లైఫ్లో రిపీట్ అయిందండి. తన కెరియర్లో మళ్ళీ ఇంకో సినిమా కూడా సేమ్ ఇదే రిపీట్ అయింది. ప్రెగ్నెంట్గా ఉంటూ కూడా the top most Telugu film కల్కిని ఫస్ట్ పార్ట్లో బాగా చేసి కంప్లీట్ చేశారు Deepika Padukone. ఇది హిట్ అయ్యేసరికి తన రెమ్యూనరేషన్స్ పెంచాలని ఇంకొన్ని డిమాండ్స్తో కల్కి టీంని అప్రోచ్ అయ్యారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అయితే ఆవిడ డిమాండ్స్ ఏంటంటే, ఆవిడకి ఇచ్చిన రెమ్యూనరేషన్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ చేసి ఇవ్వమన్నారు. అండ్ ఆవిడకి team members twenty five members team మెంబర్స్కి ఫైవ్ స్టార్ హోటల్లో అకామిడేషన్స్ కూడా చేయమన్నారు. అండ్ ఇంకోటి కూడా ఉంది, ఆవిడ రోజులో ఓన్లీ
సెవెన్ అవర్స్ మాత్రమే వర్క్ చేస్తా అన్నారు.
అండ్ తెలుగు డబ్బింగ్ ఆవిడ చెప్పను, తెలుగు డైలాగ్స్ నేను చెప్పను అనే కండిషన్స్ అయితే ఆవిడ పెట్టారంట. సో ఈ కండిషన్స్ వినంగానే కల్కి టీం ఆవిడని అవుట్ ఆఫ్ ప్రాజెక్ట్ అయితే పెట్టేశారు. అండ్ కమిట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక యాక్ట్రెస్కి. ఫుల్ ఫిలిం అనేది మేము ఎంత కష్టపడి చేస్తామో అంతే కమిట్మెంట్ యాక్టర్స్కి కూడా మాకు ఇవ్వాల్సి వస్తుంది అని గుర్తు చేస్తూ, anyway all the best her future films అని చెప్పి మన వైజయంతి మూవీస్ వాళ్ళు ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఏంటంటే Deepika is out of Kalki part two అని చెప్పి. సో Deepika Padukone ఇదంతా కేవలం డబ్బుల కోసమే చేస్తుందా, లేదంటే తనకు పుట్టిన పాపతో కాజల్ లాగా ఫ్యామిలీ టైం కోసం తను మూవీస్ని కొంచెం ఇగ్నోర్ చేస్తూ ఫ్యామిలీ టైం కోసం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుందా, లేదు కాజల్ లాగే కొన్ని లిమిటెడ్ మూవీస్ని మాత్రమే ఒప్పుకొని ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ పద్ధతిగా షూటింగ్స్ చేయాలనుకుంటుందా? సో ఈ అన్ని న్యూసెస్కి Deepika Padukone ఎలా రియాక్ట్ అవుతుందో కూడా తెలియట్లేదు. సో ఒక ప్రొఫైల్ అనేది Deepika Padukone కల్కి లాంటి మూవీతో తను పాన్ ఇండియా స్టార్ అయినప్పుడు ఇలాంటి ఇల్లిగేషన్స్ పెట్టుకొని తను రెమ్యూనరేషన్ పెంచలేదు, టీమ్కి కరెక్ట్ అకామిడేషన్స్ ఇవ్వట్లేదు, అండ్ డేకి సెవెన్ అవర్స్ మాత్రమే వర్క్ చేస్తాను, తెలుగు డబ్బింగ్ చెప్పను అని ఇలాంటి సిల్లీ సిల్లీ కండిషన్స్ వల్ల Deepika Padukone తన చేతులారా ప్రాజెక్ట్స్ని అయితే మిస్ అయిపోతుంది. మరి ఇంకో మ్యాటర్ ఏంటంటే, బాలీవుడ్లో బడా బడా హీరోస్కి సీనియర్ మోస్ట్ హీరోయిన్స్ నటిస్తూ ఉంటారు. మరి ఇలాంటి Deepika Padukone లాగా ఇంకా మరెందరో హీరోయిన్స్ చేజారిపోతూ ఉంటే మన బడా హీరోలు అంటే బాలీవుడ్లో ఉండే హీరోలకి హీరోయిన్స్ కింద నటించేది ఎవరు?
అసలు Deepika Padukone చేసింది కరెక్టేనా, లేదంటే సిల్లీ రీజన్స్తో, లేదంటే అత్యాశతో, లేదంటే ఇంకా ఎక్కువ కావాలి అనే ఒక దురుద్దేశంతో తన ప్రాజెక్ట్స్ అన్ని పోగొట్టుకుంటుందా? మీకేమనిపిస్తుంది Deepika Padukone చేసింది బిహేవియర్ కరెక్టా కాదా అని కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Until then, signing out.